సృజన సాహితీ సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో ఇది 165వది. 164 కార్యక్రమాల్ని మీ అందరి ప్రత్యక్ష పరోక్ష సహాయ సహకారాలతో విజయవంతంగా జరపడం అయినది. మరొకసారి మీరు
సృజన సాహిత్య అకాడమీ వాళ్ళు ఏర్పాటు చేశారు. దీనికి విచ్చేసిన అందరికీ నా నమస్కారములు. మన ఇందాక అందరు చెప్తున్నారు, డాక్టర్స్ మనకి వైద్యో నారాయణ హరి అని. మన కోవిడ్ సమయంలో కూడా వీళ్ళు చాలామంది ప్రాణాలు పణంగా పెట్టి విశిష్టమైన సేవలు అందించారు. ఈ డాక్టర్ సేవలందరినీ వీళ్ళు మన నెల్లూరు వాళ్ళు డాక్టర్స్ అందించిన సేవల్ని గుర్తించి మన సృజన సాహిత్య అకాడమీ వాళ్ళు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడము ఎంతో అభినందనీయము. ఈ డాక్టర్స్ అందరికీ congratulations and all the best. వీళ్ళు మరింత సేవలు అందించి ఇలాగే ప్రజలందరికీ సేవలు చేయాలని కోరుకుంటున్నాను. నాకు డిహెచ్ మేడం కొంచెం అర్జెంటుగా వర్క్ అలాట్ చేశారు కాబట్టి నేను కొద్దిగా వర్క్లో ఉన్నాను. అందరికీ thank you, thank you one and.
Sir, ready sir. ఉన్నాను సార్, ఉన్నాను సార్. Okay sir.
చివరి ఫోటో వరకు సూపర్గా తీసేయండి. అతను పక్కన.